Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరండి?
నా పేరు ఆర్కే రెడ్డి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను రియల్ ఎస్టేట్లో కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తాను.
Real estate. ఎంతమంది పిల్లలండి?
మాకు ఇద్దరు పాపలేనండి. మ్యారేజ్ కూడా అయిపోయింది.
మ్యారేజ్ కూడా అయిపోయింది. ఎలా ఉంది రియల్ ఎస్టేట్?
పర్వాలేదు, బాగానే ఉంది.
జగన్ గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ బాగా దెబ్బతినిపోయారని అంటున్నారండి.
అదేంటంటే అండి, రియల్ ఎస్టేట్ గురించి తెలియని వాళ్ళు చెప్పే మాటలు, అంతేగాని జగనన్న రావడానికి రియల్ ఎస్టేట్ పడిపోవడానికి ఏంటండి సంబంధం?
ఓకే.
తనకు సంబంధమే లేదు.
అంటే అంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కోలేక, ఇసుక ధరలు పెరిగిపోవడం వల్ల కట్టించుకోలేక, అందుకని రియల్ ఎస్టేట్ పడిపోయిందని అంటున్నారు.
అసలు కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే జగనన్నే మాకు ఇల్లులు కట్టిస్తున్నారు. అవి అందరూ చూస్తూనే ఉన్నారు కదా, ఇల్లులు కట్టి ఇచ్చిన చాలా ఇళ్ళకి మేము వెళ్ళాము కూడా, గృహప్రవేశం చేసినప్పుడు కూడా చూసి వచ్చాం. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇచ్చిన పట్టానే రీ రిజిస్ట్రేషన్ చేయించి తను ఉన్నా లేకపోయినా కూడా మీకు ఇచ్చిన నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ఒకే ఒక విధానంతో మళ్ళీ మాకు పట్టాలు తీసుకొచ్చారు. ఎందుకంటే నేను గెలిచినా గెలవకపోయినా నా అక్క చెల్లెలు ఎవ్వరూ కూడా నష్టపోకూడదు, మా మేనమామ ఆస్తిగా పిల్లల కట్నాలకైనా ఉపయోగపడుతుంది అనే అభిప్రాయంతో ఆ రోజు జగనన్న నిర్ణయం తీసుకోవడం, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది.
ఎలా ఉందండి ఈ 4.5 ఏళ్ల జగన్ గారి పరిపాలన అసలు ఎలా ఉంది మహిళలకైతే? మరి జగన్ గారు వచ్చిన తర్వాత అసలు మహిళలకి మేలే జరగట్లేదు అని అంటున్నారు.
అది పిచ్చి మాట అండి. అసలు ఎక్కువ మేలు జరిగింది మహిళలకే. ఎందుకంటే ఒకప్పుడు బయటకు కూడా వచ్చేవాళ్ళు కదా మహిళలు. అలాంటిది జగనన్న వచ్చినాక తను ఇచ్చిన ధైర్యము వాడితో అందరూ కూడా బయటకు వస్తూనే ఉన్నారు. అంతేగాని 4.5లో ఏం జరిగిందంటే 2 ఏళ్ళు కరోనాకి పోయిందండి. ఈ మిగతా ఈ 2.5 పూర్తి 5 ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు కదా, మళ్ళీ ఎలక్షన్స్. ఈ 2.5 ఏళ్లలో తను ఎంత చేశాడు అన్నది చాలామంది అంటున్నారు. అభివృద్ధి లేదు, అసలు అభివృద్ధి అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. ఏం జరిగింది, ఏం చేసేది ప్రతి ఒక్కళ్ళు కూడా న్యూస్ చూస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇకపోతే రీసెంట్లీ ఎందుకండి గీతాంజలి పరిస్థితి ఏమైంది మీరు చూశారు కదండి. ఇలాంటి పరిస్థితులు అసలు అమ్మాయిని చూస్తుంటే మాకైతే మేము పనిమాలు వెళ్ళి చూసి వచ్చాం, అమ్మాయిని చూసి కూడా వచ్చాం. అలాంటిది ఆ అమ్మాయిని ఏం చేశారండి వీళ్ళు?
అంటే ఎందుకలా జరిగింది అనుకుంటున్నారు గీతాంజలికి?
తను సొంత ఇంటికల్లా నెరవేరింది. అందులో అంతమందిలో నన్ను పైకి పిలిచి నాకు పట్ట ఇవ్వడంతో అసలు ఆపుకోలేని సంతోషం అమ్మాయిలో. నిజంగా ఆ సంతోషము వెంటనే ఇంత బాధ కలిగిందంటే అంత బాధ కలిగింది. ఆ సంతోషాన్ని మినిమం ఒక్క రోజు కూడా ఆ అవకాశం ఇవ్వలేదండి టీడీపీ అండ్ పీకే పార్టీ వాళ్ళు కూడా. ఇది ప్రత్యేకంగా మేము గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే ఆమె సొంత ఇల్లు కళ అనేది అదొక ఆశ్చర్యకరం. ఎందుకంటే ఎవరికి కూడా ఎవరు పైసా తీసుకోకుండా ఇల్లు కట్టించి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇస్తున్నారంటే అది ఎంతో సంతోషం అనుకుంది. దాన్ని ఈ టీడీపీ వాళ్ళు, pawan kalyan వీళ్ళందరూ కలిసి ఎంత ట్రోలింగ్ చేశారో అందరికీ తెలుసు. దాని గురించి
అంటే కేవలం ట్రోలింగ్ చేయడం వల్ల అమ్మాయి అలా చేసుకుందంటారా? అదేంటండి అసలు జనసేననేమో మహిళలు వీర మహిళలని పార్టీలు వీర మహిళలు ఉన్నారు, అసలు పెద్దపీట వేస్తామని అంటారు మహిళలకి. మరి ఇటు Chandrababu Naidu గారేమో మహిళలకి ఏదైనా మేలు జరిగిందంటే, మహిళలను గౌరవించాలంటే అది కేవలం టీడీపీ పార్టీకి మాత్రమే సాధ్యం అంటారు. మరి అలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేశారంటే మీరు నమ్ముతారా?
నమ్ముతారా ఏంటండి? సాక్ష్యాలు కనబడుతున్నాయి. ప్రతి మీరు ఏ ఛానల్ పెట్టినా న్యూస్ వస్తుంది. కొంతమంది ఆంధ్రజ్యోతి లేదా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ దాంట్లో కూడా చూపిస్తున్నారు కదా. చూపిస్తూ తిరిగి మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఈనాడులో కూడా
ఈనాడు కూడా చూపిస్తున్నారు, TV9 ఒక్క ఛానల్ అని కాదు కదా, అన్ని ఛానల్లో వస్తుంది, చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి జరిగిన అన్యాయానికి నిజంగా దీనికి పెద్ద శిక్ష పడుతుందండి వాళ్ళకి మాత్రం. ఎందుకంటే ఆమెకి చిన్న పిల్లలు ఇద్దరు కూడా. తను చనిపోయింది ఓన్లీ వీళ్ళు మానసికంగా చంపేశాను కాదండి, ఒక విధంగా చెప్పంటే వాళ్ళ చేతులారా కూడా తోసి చంపారు. అది ఫలానా ఇంక మేము చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిన విషయమే.
మరి వాళ్ళేమో అసలు
పెద్దపీట వేసాం, పెద్దపీట వేసాం అంటున్నారు. ఎక్కడ పెద్దపీట వేశారండి? ఏ రోజు వేసాడు Chandrababu Naidu పెద్దపీట?
వేయలేదండి.
వేయలేదు, ఏమీ చేయలేదు. ఇంటికో జాబు, ఇంటికోటి ఏదో సెల్లులు ఏవో చెప్పారు. అసలు ఏం చేశాడు? అది కాదండి, ఇంటికి మీరు జాబు కాదు, సెల్లుల గురించి కాదు. తను వచ్చినాక నిజంగా జగనన్న వచ్చినాక మేము అనుకొని నవరత్నాలని 9 పథకాలని చెప్పి వచ్చినాక ప్రభుత్వంలో ప్రజలని చూశాడు, పేద ప్రజలని పాదయాత్రలో కానీ వచ్చినాక గెలిచిన తర్వాత కానీ తను చూశాడు. కనుక వాళ్ళ బాధలు కష్టాలని అర్థం చేసుకుని ప్రతి ఒక్క ఇంటికి కూడా న్యాయం చేశారు. దీన్ని అభివృద్ధి లేదు అన్నారు. మీరు ఇప్పుడు ఉన్నారు కనుక మీరే ఒకసారి చూడొచ్చు. ఈ రోడ్లనే ఒకప్పుడు నీళ్ళతో మునిగిపోయి ఉన్న రోడ్లు, ఈరోజు ఈ రోడ్లన్నీ కూడా ఇంత సీసీ రోడ్లు ఇంత చక్కగా ఉన్నాయంటే ఇక్కడే కాదు, అటు భవానీపురం, ఐరనాడు, మీరు విజయవాడలో పశ్చిమ నియోజకవర్గం ఎక్కడ చూసుకున్నా సరే మాకు తెలిసి మా ఏరియా వరకు మేము చెప్పగలమండి, అంత బాగుంది. అంత సీసీ రోడ్లు వేసి ఎలక్ట్రికల్ కానీ ప్రతిదీ కూడా బాగానే చేస్తారండి జగనన్న. ఎక్కడ కూడా మాకు లోటు లేదు. మాకు నిజంగా జగనన్న సీఎంగా రావడం మా అదృష్టం.
అదేంటండి జగన్ గారు మరి ఈసారేమో Chandrababu Naidu గారు పులివెందుల్లోనే జగన్ గారిని ఓడిస్తానంటున్నారు.
అది కొద్దిగా ఈ మధ్య ఎర్రగడ్డ హాస్పిటల్ పంపిస్తే బాగుంటుందండి Chandrababu Naidu గారిని. ఎందుకంటే తను ఇప్పుడు మాట్లాడిన మాట ఇంకొక గంటకు మాట్లాడు. కానీ మా జగనన్న అలా కాదండి, తను ఏం చెప్తారో అదే చేస్తారు.
ఆయన pawan kalyan గారు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి నిన్ను అధపాతాళానికి తొక్కేస్తాను, నిన్ను అసలు నువ్వు గెలిస్తే నా పేరు pawan kalyan కాదు, నాది అసలు janasena పార్టీనే కాదు అని చెప్పేసి అంటున్నారు కదండి. ఆయన కూడా గెలవనివ్వనని గట్టిగా చెప్తున్నారు కదా ఆయన కూడా.
అసలు పవన్ ఆయన గెలిపించేది ఏంటండి? ఆయన గెలిపించేది ఏంటి?
అంటే గెలవనివ్వను,
గెలవనివ్వరంటే ఎలా గెలవనివ్వరు? ప్రజలందరూ జగన్, ప్రజలు మొత్తం జనం అన్న చుట్టూ, జగన్ అన్న చుట్టూ ఉన్నారు.
ప్రజలు నమ్మరు అంటున్నారు.
ఆయన ఎవరండి గెలవనివ్వకపోవడానికి? అదపాద తొక్కేస్తానంటే నిజంగా చెప్పాలి, 2024 రానివ్వండి, మా మహిళా సైన్యం ఆయన తొక్కేస్తాం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన చేసింది ఏమీ లేదు, ఏదో సినిమాలో యాక్టింగ్ అనుకుంటున్నాడు. ఒక సీఎం పదవి అంటే ఎంత కష్టపడాలో, ఎంత ఓర్పు ఉండాలో అతనికి అసలు లేనే లేదు.
ఆయన నాకు అసలు సీఎం వద్దంటున్నారుగా.
సీఎంఏ వద్దన్నాడు మొన్నటి చెప్పాడు, కానీ నేనే సీఎం అవుతా, ఇదిగో జగన్ నిన్ను తొక్కేస్తా, గుడ్డలు ఇటు తీసుకొడతా. ఒక సీఎంకు ఉండాల్సిన లక్షణాలు తనలో లేనే లేవు. అలాంటప్పుడు తను మాట్లాడే హక్కు కూడా లేదండి.
సరేనండి, ఇప్పుడు 3 పార్టీలు, ఇప్పుడు టీడీపీ janasena కాకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ బీజేపీ కూడా ముగ్గురు కలిశారండి. మరి వీటన్నిటిని కాదని అసలు జగన్ గారిని సీఎం చేస్తారంటారు ప్రజలు?
ప్రజలు చేసేది ఏంటంటే ఆల్మోస్ట్ మేము ఫిక్స్ అయిపోయి ఉంటాం, 2024 మా జగన్ అన్నే సీఎం. ఇంకా వీళ్ళు వాళ్ళు చేసేది ఏంటి, మేము ఆల్రెడీ చేసేసాం. ఇంకా ఏంటంటే ఓట్లు వేయడం ఒకటే లేట్, కానీ జగన్ అన్నే 24లో మాకు సీఎం. అంతేగాని ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా సరే పందులుగా గుంపులుగా రాని, లేకపోతే ఒక ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయండి. కానీ ఏనుగుకు ఉండాల్సిన విలువ ఏనుగుకు ఉంటుంది, కుక్కలకు ఉండాల్సిన విలువ కుక్కలకే ఉంటుంది. ఇది వాస్తవం. మా అన్న జగనన్న ఏనుగులు అంటాడు, చాలా వరకు అంటారు మన్న సింహము పులి అని. అది కూడా వాస్తవేనండి. ఎందుకంటే తను ఎవరితో పొత్తులు పెట్టుకోవాలి, ఎవరిని హెల్ప్ తీసుకోవాలి, తన కష్టంతో తన పాదయాత్రలో పేదల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వచ్చి లేని ప్రతి పేదింటికి కూడా తను చాలా వరకు చేదోడు వాదోడుగా అందుకొని ఈరోజు అందరూ సంతోషంగా ఉన్నామంటే, మాకు 2 ఏళ్ళ కరోనా పోయి మిగతా 2.5 ఏళ్ళలోనే ఇంత సంతోషం ఉన్నామంటే, రేపు 2024లో మేము మళ్ళా జగనన్న వస్తారు, ఇంతకంటే రెట్టింపు సంతోషంతో మేము ఉంటాము. జై Jagan, జోహార్ వైఎస్ఆర్.
Thank you, thank you అండి.
ఇంతకంటే రెట్టింపు సంతోషంతో మేము ఉంటాము. జై Jagan, జోహార్ వైఎస్ఆర్.
Thank you, thank you అండి.